Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు మనకు 555 మ్యాజిక్ డే, అంటే మే 5, 2025. మనకు ఈ నెలకు ఒకసారి వచ్చే ఏదో ఒక మ్యాజిక్ డే అనేది మనకి ఈరోజు 555 మ్యాజిక్ డే అనేది వచ్చింది. దీనికి సంబంధించి మన కోరికను తీర్చుకునే విధంగా ఏ మెథడ్ అనేది ఎలా ఫాలో చేయాలి, ఎప్పుడు చేయాలి, దానికి గల రూల్స్ ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనం ఏ నెలకు తగ్గ ఆ నెలకు సంబంధించిన ఈ ఏంజల్ డేని చెప్పుకుంటూ ఉన్నామండి. అంటే 333, 444, అలాగే ఇప్పుడు 555. ఈ 555 మ్యాజిక్ డే రోజు మనకు ఈ మే 5వ తేదీ రావటం ఒక విశేషం. ఈ రోజున మనం రాత్రి 12 గంటల లోపు ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు చెప్పి చేసినప్పుడు తప్పకుండా మీ కోరిక అనేది 5 రోజుల్లోనే తీరుతుందండి. అంత పవర్ఫుల్ అయిన ఒక మెథడ్ అనమాట. మనం ఇలాంటి రోజులు అనేవి ఏంజల్ డేస్ అనేది ప్రపంచ శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది ఇలాంటి రోజుల్లో. అంటే 555, 444, 333, 222 ఇట్లాంటి రోజుల్లో అనేది ఎక్కువగా ప్రపంచ శక్తి ఉండటం వల్ల ఆ రోజుల్లో మనం ఏదైతే కోరుకుంటామో తప్పకుండా జరిగే తీరుతుందని ఒక నమ్మకం. అలా చేసి ఎంతోమంది కూడా ఫలితం అనేది పొందున్నారు. దీనికి సంబంధించి ఈ యొక్క 555 మ్యాజిక్ డే రోజున మనం మన కోరికలను తీర్చుకోవటం, లేదా మనకు అత్యవసరమైన అవసరం అనేది మనకు నెరవేర్చుకోవటం, ఏం చేస్తే అది నెరవేరుతుంది, ఎలా చేసుకోవాలి అనేది కూడా ఈరోజు మనం తెలుసుకుందాం అన్నమాట. దీనికి కావాల్సింది మనకు ఎలాంటి రూల్స్ అనేది లేదండి. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మనం అంటే పీరియడ్స్ టైం అయ్యాము, లేదా నాన్ వెజ్ తిన్నాము, అంటూ ముట్టు తీటు ఇలాంటివి ఏ యొక్క రూల్స్ అనేది లేదు. ఎవరైనా కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఏ మతం వాళ్ళు కూడా ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. ఇక మనం చేయవలసింది ఏంటి అంటే మనకు కావాల్సింది ఒక A4 sheet paper. ఆ A4 sheet అనేది వైట్ కలర్ పేపర్ అయినా పర్లేదండి, లేదా రూల్ పేపర్ అయినా పర్వాలేదు. లేదు మా కాడ A4 sheet లేదు అన్నప్పుడు మీరు బుక్లో ఒక పేపర్ అయినా కూడా చించుకోవచ్చు అనమాట. ఒక పేపర్ తీసుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ మెథడ్ అనేది మీరు ఫాలో అవ్వాలి. ఇక దీనికి మనం బ్లూ కలర్ కానీ లేదా గ్రీన్ కలర్ కానీ ఉపయోగించవచ్చు. బ్లాక్ అండ్ రెడ్ అనేది ఉపయోగించవద్దు. గ్రీన్ కలర్ లేదా blue colour sketch marker, highlighter లేదా పెన్ ఏదైనా సరే మీరు యూజ్ చేసి ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు అనమాట. మీకు ఇంకా ఏం చేయాలి అన్నప్పుడు ఈ యొక్క పేపర్లో ఇప్పుడు చెప్పబోయే విధంగా రాయాలి. ఇక దీనికి ఒక మంచి సమయం ఉందా అంటే ఖచ్చితంగా ఉంది అండి. మనకు 2 సమయాలు ఉంటాయి. ఆల్రెడీ మార్నింగ్ సమయం 5 గంటలు అనేది మనకు కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఈవినింగ్ సాయంత్రం 5 గంటల నుంచి 5 గంటల 59 నిమిషాల వరకు మనం ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు అనమాట. లేదు మాకు ఆ సమయంలో వర్క్ అనేది ఉంది, ఆఫీస్కి వెళ్ళాలి, ఇలాంటి పనులు ఉన్నాయనుకోండి, లేదా అవసరమైన పనులు రాత్రి మీకు 12 గంటల లోపల కూడా ఎప్పుడైనా కూడా మీరు ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. ఎందువల్లంటే ఈ రోజు ఫుల్గా కూడా మనకు ఈ ఏంజల్ డే అనేది మనకు ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. లేదు మేము పర్టికులర్గా ఈ 5 గంటల సమయంలో చేసుకోగలమంటే తప్పకుండా చేసుకోవచ్చు. మరింత రెట్టింపు ఫలితం అనేది మనకు వస్తుంది. ఇక ఏం చేయాలి అన్నప్పుడు పేపరు పెన్ను అనేది తీసుకున్నారా, చక్కగా కూర్చోండి. మీ అవసరం ఏదో, మీ యొక్క కోరిక ఏదో, మీకు అత్యవసరంగా నెరవేరాల్సింది ఏదో ఆ కోరిక అనేది ఒక సెంటెన్స్లో రాసుకోండి అనమాట. అది మీరు జరిగిపోయినట్లుగా మంచిగా అది మీకు జరిగి ఒక మీకు హ్యాపీనెస్ ఇచ్చేలాగా ఒక ఆలోచన అనేది మీరే క్రియేట్ చేసుకోవాలి. జరిగిపోతే ఎంత సంతోషంగా ఉంటారో, మీకు అది నెరవేరినప్పుడు ఎంత ఆతృత, ఆ ఇష్టం అనేది ఎంతగా మీ మొహంలో స్మైల్ అనేది వస్తుందో అంత చక్కగా మీరు ఆ యొక్క విషయాన్ని తలుచుకొని హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అలా ఫీల్ అయినప్పుడు ఏదో ఊరికే అనుకున్నాము అనుకునేది లేకుండా నిజంగా ఫీల్ అవ్వండి. తప్పకుండా అది మన లోతు మనసు ఏదనుకుంటుందో అది తప్పకుండా జరిగే తీరుతుందన్నమాట. కాబట్టి మీరు మనస్ఫూర్తిగా మీ అవసరం ఏదో, మీ కోరిక ఏదో తీరినట్టు మనస్ఫూర్తిగా వచ్చి మీరు ఫీల్ అవ్వండి. తర్వాత మీ కోరిక అనేది వన్ సెంటెన్స్లో రాసుకోండి, వన్ లైన్లో. అంటే మా అబ్బాయికి ఉద్యోగం రావాలి, మా అమ్మాయికి పెళ్లి సంబంధం కుదరాలి, మాకున్న కోరికలు అనేది నెరవేరాలి, అలాగే మాకున్న అభివృద్ధి మరింత మెరుగుపరచాలి, మా వ్యవసాయం బాగా రావాలి, మా వ్యాపారం మంచి అభివృద్ధి చెందాలి, ఇలా మంచి పాజిటివ్నెస్లో అనేది మీరు కోరుకోండి. మాకు ఎక్కువ ధనం చేరాలి అని, అప్పులు సమస్యలు అలాంటివి రానివ్వకుండా మీరు పాజిటివ్ వైబ్లో అనేది ఒక సెంటెన్స్లో అనేది రాసుకోవచ్చు అనమాట. మీకు ఒక విషయం జరగాలి అనుకున్నప్పుడు కూడా ఒక లోన్ అనేది శాంక్షన్ అవ్వాలి, మాకు రావాల్సిన ఆ లోన్ అనేది రావాలి, మాకు డబ్బులు రావాలి, ఇలాగా పాజిటివ్ సెంటెన్స్లో అనేది రాసుకోండి. తర్వాత 555 అనేది రాయండి. తర్వాత ఏం చేస్తారంటే ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క స్విచ్ వర్డ్ 55 సార్లు రాయాలండి. 55 సార్లు అనేది ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మీరు రాసుకోవచ్చు. ఆ పేపర్ ఫుల్గా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. కరెక్ట్గా తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా 55 సార్లు అనేది మీరు ఈ సెంటెన్స్ అనేది ఈ స్విచ్ వర్డ్ రాయాల్సి ఉంటుందన్నమాట. ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే 555 wolf magic begin now, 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 555 wolf magic begin now. ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు 55 సార్లు అనేది రాయాలి. తక్కువ ఎక్కువ కాకుండా కరెక్ట్గా 55 టైమ్స్ అనేది రాయండి. ముందుగానే మీరు 1 2 3 వేసి పెట్టుకొని 50 టైమ్స్ 55 నంబర్స్ వేసుకొని తర్వాత కూడా మీరు రాసుకోవచ్చు అనమాట. అంతే. ఇది మీరు రాసేసుకున్న తర్వాత ఈ పేపర్ని చేతిలో పెట్టుకొని మనస్ఫూర్తిగా మీరు ఏదైతే అనుకున్నారో అది జరగాలని కోరుకోండి. అది డబ్బు విషయమా లేదా మరి ఏ ఇతర సమస్య, ఏ ఇతర సంబంధించిన ఒక విషయమైనా సరే మనస్ఫూర్తిగా అది నెరవేరాలని కోరుకొని అది ఒక ఎక్కడైనా మంచి శుద్ధమైన ప్లేస్లో అనేది పెట్టేసేయండి. అంటే మీరు పెట్టుకునే కబోర్డ్లో కానీ, లేదా పూజ గదిలో కానీ, బీరువాలో కానీ, బుక్లో కానీ, మీ యొక్క బ్యాగ్లో కానీ, లేదా ఏదైనా ఒక ప్లేస్ మనకు సేఫ్గా ఉంటుంది అని దగ్గర అనేది కూడా మీరు పెట్టుకోవచ్చు అనమాట. మీ కోరిక అనేది ఒక 5 రోజుల్లోనే తీరిపోతుంది. తర్వాత ఆ పేపర్ అనేది మీరు దీపంలో కానీ ఏదైనా క్యాండిల్లో అనేది కాల్చి గాలిలో ఊదేసేయండి. అది మీ కోరిక తీరిన తర్వాత మీరు అది అనేది ఇచ్చేసేయచ్చు. ఒకవేళ కొన్ని కొన్ని ప్రాసెస్ ఉన్న కోరికలు అనుకోండి, అంటే పెళ్ళిళ్ళు, ఇల్లు కట్టేది ఇలాంటివి అనుకోండి, వాటికి సంబంధించిన ఒక శుభవార్త రాగానే కూడా మీరు ఈ పేపర్ని అగ్నికి ఆహుతి ఇచ్చేయచ్చు అన్నమాట. అది మీ కోరిక అనేది చిన్న చిన్న విషయాలు అనుకోండి 5 డేస్లోనే తీరిపోతే తర్వాత మీరు ఆ యొక్క ఇది చేయండి. మీ కోరికను తగ్గట్టు టైం తీసుకుంటుంది. అయ్యో లేట్ అవుతుందని ఆందోళన పడనవసరం లేదు. ఆ పేపర్ మన దగ్గర ఉంటే కూడా ఏం ప్రాబ్లం లేదు. అయ్యో అగ్నికి ఇచ్చేయాలి, కాల్ చేసేయాలి అనేది ఏమి మనసులో పెట్టుకోవద్దు. మీ పని మీరు చేసుకుంటూ మీ ప్రయత్నాలు అనేది మీరు చేయండి. తప్పకుండా 5 రోజుల్లోనే మీ కోరిక అనేది తీరిపోతుంది అనమాట. ఈ వీడియో మీకు అందరికి ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. తప్పకుండా ఒక ఏంజల్ డే రోజు ఈ యొక్క విషయాన్ని ప్రయత్నించి మీ కోరికలు తీర్చుకోవాలి, కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.